హైందవ శంఖారావం ఒక మతాన్ని సంబంధించి భారీ బహిరంగ సభ. అది మా హిందూ సోదరులైనటువంటి హిందువుల సభ. మన వైసీపీ ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీరు ఒక హిందూ జాతిలో పుట్టి అలాంటి పవిత్రమైన హిందూ సభ గురించి మీరు హేళన చేసి మాట్లాడే విధంగా మాట్లాడినారు కాబట్టి అది ఎంతవరకు సమంజసం? మీకు వయసు తగ్గ మాట్లాడతారు అనుకున్నాను, కానీ మీరు మాట్లాడే మాటలు చూస్తే మీ వయసుకి అది తగ్గ మాటలు కావని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. పార్థసారథి గారు ఒక హిందూ మతంలో పుట్టినందుకు, ఆ హిందూ ముద్దు బిడ్డగా, ఆ హిందూ జాతిలో పుట్టినందుకు, ఆ హిందూ ధర్మం యొక్క పవిత్రతను ప్రచారం చేయడానికి కష్టపడి కష్టపడి వెళితే మీరు ఎద్దేవా చేయడం, కించపరచడం అది సమంజసం కాదు అని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.